మహర్షి ప్రభావంబుచే నా పతికిందక్క, నా పతికిందక్క అన్యులకు గోచరము కాని నా మంగళసూత్రము ఒక చండాలుని కంట. ఏమది? ఏమది? ఈతడు చండాలుడు కాదు, ఈతడు చండాలుడు కాదు. నా మాంగళ్యము కనుగొనని ఈతడు చండాలుడు కాదు, ఈతడు చండాలుడు కాదు. నా మాంగళ్యము కనుగొనని ఈతడు చండాలుడు కాదు. నా స్వామి హరిశ్చంద్ర చక్రవర్తి ఆయనే, ఆయనే, ఆయనే. నాథా, నాథా, నీ జీవితేశ్వర చంద్రమతిని నాథా, నీ జీవితేశ్వర చంద్రమతిని. చూచితిరా నాథా, నీ ముద్దుల కుమారుడు మన లోహితాస్యుడు పలకరాలపై ఎట్లు పడి ఉన్నాడో ఒక్కసారి చూడు స్వామి, ఒక్కసారి చూడు.
నీకప్పుడే నూరేళ్లు నిండినవా తండ్రి? దేవి, నీవు శిశాంతివా? నీవు శిశాంతివా దేవి? ఎట్లు దేవి? నీవు శిశాంతివా దేవి?
నేను
ఎట్లు?
నేను శిశాంతిడా?
ఏమి దౌర్భాగ్యము!
శిశు హత్య చేసిన దాననా?
ఏమి దుస్థితి!
స్వామి, నేను శిశాంతిని కాను నాథ, నేను శిశాంతిని కాదు. అట్లు మీ చేసలే ఉంది పోవచుండా. దారిలో ఒక బాలశవము నా కాలికి తగిలినది.
కాలికి తగిలి
అంతట మతి చెలించిన దారినై ఆ కళేబరము లోహితాస్యునిదేమని పరికించుచుండా.
అయ్యయ్యో!
యమకింకర బోలిన రాజభటుడు అచ్చటికి వచ్చి, ఓసి నిర్భాగ్యురాలా, రాకుమారిని ఎలా చంపితివేయని నన్ను ఆ రాజ్య సైన్యమును కొనుపోవా అతడు నా తల ఖండించమని ఆజ్ఞాపించినాడు నాథ, నా తల ఖండించమని ఆజ్ఞాపించినాడు.
అగడగడా ధర్మమునకు నేటికెంతటి కాని కాలము సంభవించినది.
ఇది నా నిందకు మూలము నాథ. స్వామి, ఇదే నా నిందకు మూలము. అవును స్వామి, మీ పాదములాన స్వామి, నేనే పాపకర్మ మెరుగను స్వామి.
కులకాంతను.